ఫ్రెండ్స్, ఈరోజు మనం మిర్చి యార్డ్లో మిర్చి రకాలు ఎన్నో రకాల వీడియో తీశాను. అలాగే కోల్డ్ స్టోరేజ్ కూడా ఏ ఏసీలో పనులు అవుతున్నాయో అవ్వలేదు అవి కూడా వీడియో తీశాను. లాస్ట్ వరకు చూడండి. మిర్చి రకాలు, క్వాలిటీలు, వాటి క్వాలిటీలు, వాటి ధరలు, అలాగే కోల్డ్ స్టోరేజ్లు పనులు తెలుసుకుందరు. ఈరోజు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు సోమవారం నాడు మనం మిర్చి యార్డ్లో చూస్తారు. ఈ విధంగా చూసిన వారందరూ ఒక లైక్ చేయండి. చాలామంది వీడియో ఫుల్గా చూడగానే మధ్యలోనే కామెంట్ చేస్తున్నారు. అలాగే చాలామంది కామెంట్ చేస్తారు, అన్న తేజాలో ఖమ్మంలో ఇరవై వేలు వేశారన్న, గుంటూరులో ఏందని ఎట్లా పడింది అంటున్నారు. చూస్తున్నారు, ఇది వచ్చి కుబేరా బ్యాడిగి, కుబేరా బ్యాడిగి పదకొండు వేల ఐదు వందలు వేశారండి. పదకొండు వేల ఐదు వందలు నూట పదిహేను రూపాయలు వేశారు. చూస్తున్నారుగా క్వాలిటీ డీలక్స్ అయితే కాదులే, మీడియం బెస్ట్లు. పదకొండు వేల ఐదు వందలు చేసి బేరం వేశారు క్వాలిటీ. ఇంకో యాడ్లోనే దిగి ఉన్నాయి, చూస్తున్నారు. క్వాలిటీ బాగుంది. ఇలా ఉంటుంది మన మార్కెట్ యార్డ్లో మొత్తం చూస్తున్నారు. యార్డ్లో దిగుమతి వస్తే ఈ విధంగా మచ్చులు చూస్తారండి. ఒకటి రెండు బస్తాలు కోసాల్లో చూస్తారు ఏ లాట్ అయినా కానీ. ఇవన్నీ తేజ తేజ చూడండి. ఇవన్నీ ఒక రైతు ఒక ఊరు నుండి వచ్చాయండి. మొత్తం ఏడో ఎనిమిది లాట్లు. ఈ లాట్లు అన్నీ కలిపి నూట ఎనభై మూడు ఉంది, నూట ఎనభై రెండు రూపాయలు ఉన్నాయి. నూట ఎనభై రూపాయలు చూసి కూడా బేరమైందండి. ఇటువైపు అటువైపు వచ్చారు నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఆరు ఉంది. అది కూడా వీడియో పెడతా తర్వాత చూడండి. అన్ని రకాల తేజాలు అన్ని రకాల వీడియో తీశాను, అప్లోడ్ చేస్తున్నా చూడండి. ప్రతి ఒక్కటి కొంచెం చూసి అందరూ ఒక లైక్ మాత్రం చేయండి. మళ్ళీ చూడకని మధ్యలో ఆపిపోకండి. చూడండి, ఇది తెలప ఉంది కదా, నూట ఎనభై రూపాయలు వేసారు. అలాగే నూట ఎనభై, నూట ఎనభై రెండు, నూట ఎనభై ఐదు, నూట ఎనభై ఆరు, నూట ఎనభై ఎనిమిది రూపాయల వరకు టాప్ రేటు మన మిర్చి యార్డ్లో, గుంటూరు మిర్చి యార్డ్లో పడింది. చాలామంది ఖమ్మంలో ఇరవై వేలు అంటున్నారండి. ఇరవై వేలు అక్కడ ఎందుకు వేస్తున్నారంటే అక్కడ అనుకో ఒక ఒక్క దగ్గరే ఉంటుంది, కానీ రెండో దగ్గర ఆ క్వాలిటీ ఉండిద్ది ఉండదో తెలియదు. ఇక్కడ అనుకో ఈ కొట్లో కాకపోతే ఇంకో కొట్లో అయినా కానీ ఆ క్వాలిటీ దొరికిద్దని నమ్మకంతో వాళ్ళు తక్కువ అడుగుతారు. ఇక్కడ కాదు ఇంకో దగ్గర కొనుక్కోవచ్చు అన్నట్టుగా చూస్తున్నారు. యాడ్లో అన్ని దిగుమతి దిగిన రాత్రే ఈ విధంగా జరిగింది మార్కెట్లో. ఇచ్చి సూపర్ టెన్ చూడండి, సూపర్ పెన్ సూపర్ టెన్ ఐదు లాటు పన్నెండు వేలు నూట ఇరవై రూపాయలు చేసి బేరమేశారు, నూట ఇరవై వేలు. ఇవే డీలక్స్, ఫుల్ డీలక్స్ అయితే పదహారు, పదహారున్నర దాకా కూడా జరిగిద్ది అంటున్నారు. నేనైతే పదహారు దాకా చూసాను పోయిన వారంలో మాత్రం పదహారున్నర పదిహేడు వేలు కూడా చెప్పారండి. కాదు ఇవాళ పన్నెండు వేలు చేసి నూట ఇరవై రూపాయలు చేసి మరి టూ సూపర్ టెన్ చూస్తున్నారు. ఈ విధంగా డైలీ మిచ్చాడండి. లైక్ చేయట్లేదు చూస్తున్నారు అందరూ కానీ వీడియో. నాందేడ్ నెంబర్ ఫైవ్ అంటున్నారు, ఎండో నెంబర్ ఫైవ్ అనొచ్చు, నెంబర్ ఫైవ్ అనొచ్చు. ఇవైతే నూట ఇరవై ఐదు పన్నెండు వేల ఐదు వందలు ఎంఆర్ అండి. చూస్తున్నారుగా క్వాలిటీ. రెండు లాట్లు కలిపి రెండు పదకొండు అండి, అది పదకొండు ఇదే పదకొండు, రెండు లాట్లు కలిపి పన్నెండు వేల ఐదు వందలు చేసి బేరం అమ్మారు. నాందేడ్ నెంబర్ ఫైవ్ అన్నారు అడిగాను. మరి కామెంట్లో ఎండో ఫైవ్ అంటున్నారు, నెంబర్ ఫైవ్ అంటున్నారు, ఏదైనా అదే కదా. ఇలాగా చూస్తున్నారు క్వాలిటీ. తేజ నూట ఎనభై మూడు పద్దెనిమిది వేల మూడు వందలు వేశారు ఈ ఒక్కొట్లో. చూడండి సైజు, ఇంకా ఎంత సైజు తక్కువ ఉండి కలర్ ఉంటే అంత రేటు పెరిగిద్ది కూడా అంటున్నారు ఒక పక్కన అయితే మాత్రం. ఇవైతే మాత్రం నూట ఎనభై మూడు పద్దెనిమిది వేల మూడు వందలు చేసి అమ్మారు. One eighty three exo art three సూపియా like this.
డబ్బీ బ్యాడ్కి డబ్బీ బ్యాడ్కి ఇది ఒక ఎనిమిది లాట్ అండి. ఎనిమిది లాట్ కూడా పదకొండు వేలు అమ్మారు, పదకొండు వేలు. డబ్బీ బ్యాడ్కి మిర్చి లెవెన్ thousand eleven thousand పదకొండు వేలు. చూస్తున్నారు, ఇలా బేరాలు జరుగుతుంది ఉదయం పూటలు అండి మిర్చి యార్డ్లో. ఒక లైక్ చేస్తుంటే మనకి సపోర్ట్ ఉంటుంది. మళ్ళీ టూ జీరో ఫోర్ త్రీ ఈరోజు అయితే మాత్రం పన్నెండు వేలు వేశారు, నూట ఇరవై జరిగింది ఈరోజు. ఇంకా డే మీడియాలు ఇవి, ఇంకా మీడియం బెస్ట్లు బెస్ట్లు డీలక్స్ అయితే పదిహేను వేలు దాకా జరిగే అవకాశాలు ఉన్నాయి అన్నారండి, అడిగానండి. ఈ లాట్ వరకు అయితే మీడియాలు కాబట్టి నూట ఇరవై చేసి బేరం మీద one twenty, two zero four three one twenty ఎక్సో బీస్ రూపియా. ఇలా డైలీ మిర్చి updates. Please like this my channel friends. Today's cold storages heavy sales చూస్తున్నారుగా. ఈరోజు అయితే ఈ ఏసీలో మాత్రం కొద్దిగా బాగానే అమ్మకాలు అయితే జరిగినాయి, డెలివరీలు తీస్తున్నారు ఫుల్గా. చూడండి, కొన్ని కొన్ని ఏసీలు బాగానే అమ్ముకుంటున్నారు. మీడి చెప్తున్నాగా బెస్ట్ డీలక్స్ అయితే బాగానే సేల్స్ జరుగుతుందండి. మీడియాలు మీడియం బెస్ట్లు అయితే కొద్దిగా స్లోగా ఉంది మార్కెట్. చూడండి, వినాయక అయితే ఇంకా కొబ్బరి మాటలు ఇంకా ఒప్పు తీయలేదు కట్టి బాగా డెలివరీలు అయితే జరుగుతున్నాయి ఏసీలో మాత్రం. ఈ విధంగా ఇంకా చూడండి, ఇంకా ఏసీలు ఉన్నాయి, మళ్ళీ పెడుతున్నా. ఇదిగోండి, ఈ ఏసీలో వచ్చేసరికి కూడా మచ్చులు తీసున్నారు. అడిగాను అన్న ఏం డెలివరీలు ఏం లేవంటే మచ్చులు తీసాం, ఇంకా మచ్చుకు రాలేదు, మచ్చులోకి అయితే బేరాలు అయితే డెలివరీ వస్తాయి అన్నారన్నమాట. కొద్ది నార్మల్ వర్క్ ఏసీలో వరకు అయితే. ఆ పక్కన చూడండి డెలివరీలు తీసే ఉన్నాయి, ఇంకో పక్కన ఇంకో పక్క డోర్ తీసి ఉంది, డోర్ తీసి వేస్తున్నారు, డెలివరీ బయట వేస్తున్నారు కూడా బస్తాలు. ఇదిగోండి డోర్ ఓపెన్ చేసి ఉంది అక్కడ, అగో బస్తాలు తీస్తున్నారు పక్కన. డెలివరీలు అయితే జరుగుతున్నాయి. జరిగే దగ్గర అమ్ముకునే వాళ్ళు అయితే బాగానే అమ్ముకుంటున్నారండి. అలానే అందరిని అమ్ముకోమల్లా అమ్ముకోండి అని చెప్పట్లా, చెప్తున్నా. ఒక్కొక్కరికి నాకు ఈ రేటు చాలు అనుకుంటారు, ఒక్కొక్కరు ఇంకా చాలదు అనుకుంటారు. దానికి చూడండి నెక్స్ట్ ఈ స్టోరేజ్లో వచ్చేసరికి కూడా డెలివరీలు బాగానే ఇక్కడ కూడా జరుగుతున్నాయి. ఒక పక్క డెలివరీలు తీసి ఉన్నాయి, ఇంకో పక్క తీస్తున్నారు, ఇంకొక ఇంకొక పక్క కొన్ని లాట్లు మచ్చులు కూడా తీసి ఉన్నాయి ఆల్రెడీగా. చూస్తున్నారుగా ఈ విధంగా. Today cold storage is heavy sales. చాలామంది అన్న ఇంగ్లీష్ చెప్పు హిందీలో చెప్పు అంటున్నారు. మనకి ఇంగ్లీష్ హిందీ అయితే రాదు, మనం చదివింది అసలు ఎంబీబీఎస్ చదివినాం కాబట్టి మన చదువు అసలే ఉట్టెక్కిన చదువు. చూస్తున్నారుగా, మేము శాంపిల్స్ తెచ్చి ఇలా దింపుతాం ఏసీల కాడ, వాళ్ళకి అప్ చెప్పాలి. ఇక్కడ దింపి ఆ కాగితం అనేది వాళ్ళకి తీసుకెళ్ళి ఆ లెక్క అప్ చెప్పాలి. అప్పుడు ఓకే వచ్చినట్టుగా ఎంటర్ చేసుకుంటారు అనమాట. ఈ విధంగా మనం ఇచ్చి అప్డేట్స్ అండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ చేస్తే మనకి మళ్ళీ ఇంకొక వీడియో పెట్టాలన్నా ఏదైనా మనకి సపోర్ట్గా ఉంటుంది. చూస్తున్నారుగా పనులు జరుగుతున్నాయి, ఒక పక్క నుండి అయితే డెలివరీలు చేస్తున్నారండి. డెలివరీ బ్యాగ్ ఇంకా చూడండి నిలబెట్టినవన్నీ మచ్చులే. మచ్చుకి అనే వాళ్ళు బేరానికి వాళ్ళు రావాలి, వాళ్ళు చూసి మచ్చుకి ఓకే చేయాలండి. ఓకే అయితేనే అప్పుడు మళ్ళీ డెలివరీ చెప్తారు. ఇలా డైలీ మిర్చి అప్డేట్స్. నెక్స్ట్ ఒక లైక్ మాత్రం చేయండి మన ఛానల్కి అండి. Daily Guntur Mirchi updates alias Don Suri. Thank you for my watching, support me friends. Teja deluxe ఇవి నూట ఎనభై ఆరు, పద్దెనిమిది వేల ఆరు వందలు. Teja deluxe one eighty six, one eighty six చేసి బేరం జరిగింది టూ డేస్ మనం మిర్చి మార్కెట్ యార్డ్లో. Super deluxe one eighty six. Please like and subscribe and share. This is quality is heavy normal. Please like this my channel.